మార్నింగ్ అయితే ఇడ్లీ వేసేసుకుని తినేస్తున్నాము. టీ కూడా అయిపోయింది, తాగేసాము. ఎలాగుంది?
చాలా బాగుంది.
తినండి. అబ్బో, నువ్వు తిను. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
బా.
మళ్ళీ తిన్నాక కలుద్దాం. మేము టిఫిన్ చేయగా వచ్చిన గిన్నెలు ఇంకా తోమేసుకుందాం. బియ్యం కూడా నానబెట్టుకున్నా. గిన్నెలన్నీ తోమేసా నీట్గా, ఇక్కడే సదిరేసా. ఇంకోండి ఇడ్లీ ప్లేట్స్ తోమేసా, సదిరేసుకున్నా. ఇప్పుడు అన్నం పెట్టేసుకుందాం. అక్కడ ఏం చేస్తున్నారు చూద్దాం. బావా చిటికీ గడు ఏం చేస్తున్నారు? అబ్బో, ఎలా స్టైల్ మామూలుగా లేదు. తిన్నారా? బో, వీళ్ళు చాలా బిజీగా ఉన్నారు. మనం పలకరించిన ఇదిగా లేరు, పలికేటట్టుగా లేరు. ఏం పాట పాడుతున్నావు? ఏం పాట పాడుతున్నావు?
ఏం పాట? రక్తమంత కారిన ప్రాణమే కారిన.
అబ్బో. సరే అయితే ఏనండి.
రక్తమంత కారిన
వీళ్ళ స్టైల్ మామూలుగా లేదు. చెవులో బ్లూటూత్ పెట్టుకుని సాంగ్స్ వింటున్నారు చూడండి.
బచ్చుకో ఇందాం పట్టు.
బా, మరి నాకేది?
నీకు
ఓరయ్యా, నాకు లేదా?
నీకు లేదు. నీకు లేదు.
నేను చూపాను. మరి నాకు లేనప్పుడు నేను ఎందుకు చూపిస్తా? బాపు స్నానం చేసేసావా? చేసేసావా? పాట వస్తుందా?
వస్తుంది.
అబ్బో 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 అబ్బో.
స్టార్ట్ చేయ, మాకు రాదు.
ఆయిల్ వేసేసుకున్నాం. అరటికాయ ముక్కలు కూడా వేసేసాం.
చేసుకుంటా. నీది నీది.